Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక రెండు ఈజీగా చేసుకోగలిగిన, అంటే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ కొంచెం ఇన్కమ్ తక్కువగా ఉందక్క, మాకంటూ కొంచెం సేఫ్ జోన్గా ఏదైనా కొంత డబ్బు బ్యాంకులో దాచుకోవాలంటే ఏదైనా సింపుల్ ఐడియాస్, సేవింగ్ ఐడియాస్ చెప్పండి అని అడుగుతున్నారు. సో ఈ మధ్య ఫ్రీక్వెంట్గా చేయలేకపోతున్నానండి, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల. సో ఈరోజు ఈజీ అండి, ఒక ట్వంటీ రూపీస్ ఒక ఫిఫ్టీ రూపీస్తో మనీ సేవింగ్ ఛాలెంజ్ ఎంత చేసుకోవచ్చో చూద్దాము. ఈ విధంగా కనుక సేవింగ్స్ చేసుకున్నారంటే ఐదేళ్లలో మీకంటూ ఒక రెండు లక్షల వరకు కూడా మీ బ్యాంకు బ్యాలెన్స్ ఉంచుకోవచ్చు. అంటే ఒక ఎమర్జెన్సీ పర్పస్ కావచ్చు, అంటే ఒక ఏదైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉండి ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండి, లేదా మీకు ఏదైనా ఒక వస్తువు కావాలి అన్నా అన్నిటికీ చేయి చాపకుండా ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గరనో హస్బెండ్ దగ్గరనో చిన్నతనంగా అనిపిస్తుంది వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి, మనకంటూ ఏదన్నా ఎర్నింగ్స్ లేకపోతే సేవింగ్స్ ఉంటే బాగుంటుంది అని చాలామంది అప్పుడప్పుడు కమెంట్స్ పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం కొంచెం ఈజీగా అడిగారు కాబట్టి ఒక టూ ఐడియాస్ అయితే చెప్తాను. మీకు ఏది ఈజీగా ఉంటుందో అది ఫాలో చేయండి. సో ఇక్కడ ఏమంటే ఫస్ట్ ట్వంటీ రూపీస్ చూద్దామండి. ఇది మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అండి. అది కూడా ఛాలెంజింగ్ అంటే కంపల్సరీగా చేసుకుంటే ఒక మూడు నెలలు, ఆరు నెలలు, వన్ ఇయర్ ఇట్లా ఎంతో కొంత ఒక పెద్ద అమౌంట్ మనకు అకౌంట్లో పెట్టుకోగలం. సో ఇది హుండీ సేవింగ్స్ గానే స్టార్ట్ చేయండి, వీక్లీ వీక్లీ చేసుకునేది. సో ఇక్కడ మనం ఈజీ మెథడ్ అంటే ఫస్ట్ ట్వంటీ రూపీస్ చూద్దామండి. ఇది three months, six months, one year మీ ఇష్టం అండి. బట్ వన్ ఇయర్ అట్లా కంటిన్యూ చేస్తామంటే వన్ ఇయర్ కంటే ఒక మంచి అమౌంట్ మీకు అకౌంట్లో ఉంటుందన్నమాట. అదేవిధంగా అట్లా ఒక ఫైవ్ ఇయర్స్ కనుక మనం దాచుకుంటే టూ ల్యాక్స్ వరకు మీకు అకౌంట్లో మీకంటూ ఒక ఆరోగ్య భద్రత కోసము, లేదా మీకంటూ ఏదైనా పర్సనల్గా మీరు ఎక్కడ ఉన్నా కూడా మనకంటూ అకౌంట్లో ఈ డబ్బు ఉంది కదా అని ఒక ధైర్యం, ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్ళకు ఉంటే ఆ ధైర్యమే వేరండి. కాబట్టి ఇది ఈ ఐడియా మీకు మంచిగా వర్కౌట్ అవుతుంది అనుకుంటాను. ఇక్కడ చూడండి, వీక్లీ మనకి సెవెన్ డేస్ కదండి, ఇందులో ఓన్లీ ఫైవ్ డేస్ అంటే సాటర్డే సండే తీసేసి మండే నుంచి ఫ్రైడే వరకు మనం సేవింగ్స్ చేద్దాం. అంటే five days, two days holiday అనుకోండి, ఆ టూ డేస్ వదిలేసేయండి. ఇప్పుడు సేవింగ్స్ ఎలా చేయాలంటే మనకు వారంలో ఏడు రోజులు కాబట్టి ఐదు రోజులే, అంటే సోమవారం నుంచి మనం శుక్రవారం వరకు తీసుకుంటాము. Day one twenty rupees savings చేస్తాం. మొదటి రోజు ఇరవై రూపాయలు. ఇంతకుముందు చెప్పాను కదండి, ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదా మీరు ఇన్కమ్ ఏదైనా జనరేట్ చేసుకుని ఉంటే, ఏదైనా డైలీ ఇన్కము, వీక్లీ ఇన్కము, లేదా మంత్లీ శాలరీ ఏదైనా కావచ్చు, ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా అండి మీ యొక్క ఎక్స్పెన్సెస్, ఇంటి ఖర్చులు కొంచెం తగ్గించుకున్నా కూడా ఒక ట్వంటీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు.
సో అది చాలా వీడియోస్లో, పాత వీడియోల్లో చెప్పున్నాను. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓల్డ్ వీడియోస్ ఒకసారి సెర్చ్ చేయండి. ఇక్కడ డే వన్ మనం ఏం చేస్తామంటే ట్వంటీ రూపీస్ స్టార్ట్ చేస్తామండి. హుండీ పెట్టుకోండి, ఏదైనా ఒక మట్టి హుండీ కానివ్వండి, లేదా మీరు అందులో నుంచి ఖర్చు పెట్టము, తప్పనిసరిగా మేము చేసుకుంటాము అని మీకు కాన్ఫిడెంట్ ఉంటే మీరు ప్లాస్టిక్ హుండీ అయినా కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో డే వన్ మనం ఏం చేస్తామంటే ట్వంటీ రూపీసా, డే టూ ఏమంటే ట్వంటీకి ఇంకొక ట్వంటీ కలిపి ఫార్టీ రూపీస్ వేస్తాము. అదేవిధంగా డే త్రీ ఆ ఫార్టీ రూపీస్కి సెకండ్ డే ఫార్టీ వేసాం కదా, దానికి ఇంకొక ట్వంటీ యాడ్ చేసి సిక్స్టీ. సో మనం మ్యాక్సిమం వంద రూపాయలే చేస్తామండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఐదవ రోజు మనం సేవింగ్స్ చేసేది వంద రూపాయలు. సో ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి second day forty, third day అరవై, fourth day eighty, fifth day hundred. So మనకి ఆ వారం అంతా కలిపి మూడు వందల రూపాయలు మనం ఫస్ట్ వీక్ సేవింగ్స్ చేస్తాం. సో ఇక్కడ సేమ్ సెకండ్ వీక్ కూడా ఇంతే అండి, మళ్ళీ ఇంకా మనకి పెంచుకోవడాలు ఏమి ఉండదు. ఇంకా సెకండ్ వీక్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మొదటి రోజు ఇరవై రూపాయలు, రెండవ రోజు నలభై, మూడవ రోజు అరవై, ఇట్లా అన్నీ చేసుకుంటాము. సో మనకి వారం వారం మూడు వందల రూపాయలు సేవ్ అయిపోతుంది. సో ఇట్లా మీరు సిక్స్ మంత్స్ అంటే ఇరవై ఆరు వారాలు, మనకి వన్ ఇయర్కి అయితే యాభై రెండు వారాలు, ఆరు నెలలు చేసుకున్నట్లయితే ఇరవై ఆరు వారాలకి ఏడు వేల ఏడు వేల ఎనిమిది వందలు సేవింగ్స్ చేస్తాం. వన్ ఇయర్ పాటు మనం ఇదే ఛాలెంజింగ్ ఫాలో అయ్యాము అంటే పదిహేను వేల ఆరు వందలు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ రకరకాల సేవింగ్ ఛాలెంజెస్ చెప్పున్నానండి, fifty rupees, hundred rupees, ten rupees, two rupees, one rupee అని. సో అది వచ్చి మల్టిపుల్గా చేసుకునేటటువంటిది. చిన్న ఫిగర్ తీసుకున్నప్పుడు మనం మల్టిపుల్ డే వన్ ఒక అమౌంట్, డే టూ దానికి మల్టిపుల్, డే త్రీ దానికి మల్టిపుల్ అలా ఉంటుంది చిన్న చిన్న ఫిగర్తో తీసుకున్న సేవింగ్స్. సో అదైనా తీసుకోవచ్చు, మీరు ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారనేది ఇంపార్టెంట్ అనమాట. అందుకనే మీకు ఇబ్బంది అనుకుంటే త్రీ మంత్స్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి, అట్లయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సిక్స్ మంత్స్కి అయినా కూడా మీరు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మీ అకౌంట్లో ఉంటాయి. సో మీరు ఎవ్రీ మంత్ ఒకసారి మంత్లీ వన్స్ డిపాజిట్ చేసుకోండి మీ సేవింగ్స్ అకౌంట్లో. సో వన్ ఇయర్కి ఇట్లా యాభై రెండు వారాలు చేస్తే పదిహేను వేల ఆరు వందల రూపాయల అక్షరాలు మీ అకౌంట్లో ఉంటుందండి. సో ఆఫ్టర్ వన్ ఇయర్ మీరు ఏం చేస్తారంటే దీన్ని అట్లానే అకౌంట్లో సేవింగ్స్ అకౌంట్లో ఉంచుకోకుండా ఒక ఎఫ్డి కింద కన్వర్ట్ చేసి ఏదైనా పోస్టల్ సేవింగ్స్లో మీ పేరు మీద కానీ లేదా మీ పిల్లల పేరు మీద కానీ, అంటే మీకోసం ఒక ఆర్థిక భద్రత కోసం మీకంటూ ఒక ధైర్యంగా ఒక ఫార్టీ ప్లస్ లేదా ఫిఫ్టీ ప్లస్లో ఉన్నారు. సో ఒక మీరు ఇప్పటి వరకు ఏమీ మీకోసం దాచుకోలేదు. సో మీకు ఒక ఫై ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ కావాలి, ఎక్కడికైనా వెళితే ఒక వస్తువు కొనుక్కోవాలి, లేదా మీకే ఒక ఆరోగ్య భద్రత కోసం ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు మన దగ్గర డబ్బు ఉంటే ఆ ధైర్యమే వేరు కదండి. సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా డబ్బు అనేది ప్రధానంగా అండి. ఇప్పటి రోజుల్లో డబ్బు లేకుండా ఏ పని జరగదు. కాబట్టి ఎంతో కొంత ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, ఖాళీగా ఉన్న వాళ్ళు ముఖ్యంగా, ఇప్పుడు ఆదాయం ఉన్న వాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఏదో ఒక పని చేసి ఎర్నింగ్ చేసేవాళ్ళు ఈ రోజు కాకుండా రేపటి కోసమైనా వాళ్ళు కొంత దాచుకుంటారు. బట్ ఎలాంటి ఎర్నింగ్స్ లేని వాళ్ళు ఈ విధంగా మనం మంత్లీ ఇంట్లో ఇంటి ఖర్చుల నుంచి రోజువారీ కావచ్చు, వారం కావచ్చు, నెల ఖర్చులు ఇచ్చినప్పుడు అందులో కొంత మనం సేవింగ్స్ కొంచెం తక్కువగా ఖర్చు పెట్టి కొంచెం పొదుపు వైపు నడిచాము అంటే చక్కగా ఈ విధంగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఎవ్రీ ఇయర్ ఇట్లా మీరు ఒక ఎఫ్డి కింద కన్వర్ట్ చేస్తే ఆ ఎఫ్డి కింద మనం వేసినప్పుడు ఏమంటే ఒక టూ ఇయర్స్కో, త్రీ ఇయర్స్కో, ఫైవ్ ఇయర్స్కో మనం పెంచుకున్నటువంటి టెన్యూర్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ అనేది అకౌంట్లో యాడ్ అవుతూ వస్తుంది. సో అంటే అలానే సేవింగ్స్ అకౌంట్లో ఉంచుకుంటే పెద్దగా లాభం ఉండదు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. సో ఇక సెకండ్ ఐడియాకి ఎంత వస్తుందో చూద్దామండి. ఇప్పుడు మనం ట్వంటీ రూపీస్ సేవింగ్స్ చేస్తే ఏడాదికి పదిహేను వేల ఆరు వందలు సేవ్ చేస్తాం. అదే ఫిఫ్టీ రూపీస్ చూడండి ఎంత మంచి అమౌంట్ వస్తుందో. ఫిఫ్టీ రూపీస్ కూడా ఇదే సేమ్ అండి, ఏడు రోజులు కదా వారానికి, ఓన్లీ ఫైవ్ డేస్ తీసుకుందాము, మండే నుంచి ఫ్రైడే వరకు. సో ఈ ఐదు రోజుల్లో వారంలో మొదటి రోజు యాభై రూపాయలు సేమ్ మనం ఫస్ట్ మెథడ్ లాగే అండి. రెండవ రోజు యాభైకి యాభై వంద రూపాయలు, మూడవ రోజు నూట యాభై, నాలుగవ రోజు రెండు వందలు, ఐదవ రోజు రెండు వందల యాభై. సో టోటల్గా ఆ వారమంతా మనం సేవింగ్స్ చేసేది ఏడు వందల యాభై రూపాయలు. సో ఇది ఆరు నెలలకైతే ఇరవై ఆరు వారాలు వస్తుంది, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు సేవింగ్స్ చేస్తాం. సో మీరు ఆరు నెలల వరకు కూడా సేవింగ్స్ చేసి ఈ ఐ పంతొమ్మిది వేల ఐదు వందలకి ఇంకొక ఐదు వందలు మీరు చేతి నుంచి వేసుకొని ట్వంటీ థౌజండ్స్ మీరు ఎక్కడైనా ఎఫ్డీగా పెట్టేయచ్చు. మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత సేమ్ ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. అంటే ఆరు నెలలకు చాలు అనుకుంటే, లేదు ఇదే మీరు కంటిన్యూ చేస్తాం వన్ ఇయర్కి ఒకేసారి అనుకుంటే కూడా అలా అయినా చేయొచ్చండి. వన్ ఇయర్కి యాభై రెండు వారాలు కదా, ముప్పై తొమ్మిది వేలు మీకు సేవింగ్స్ అవుతాయి. ఇంకొక థౌజండ్ రూపీస్ మీ చేతి నుంచి వేసుకొను అడ్జస్ట్ చేసి మనం వేసుకుంటే నలభై వేల రూపాయలు మన అకౌంట్లోకి ఉంటాయి. సో ఒక వన్ ఇయర్కి మనం ఫిఫ్టీ రూపీస్ దాచుకున్నా కూడా వారంలో ఐదు రోజులకి మనకి నలభై వేల రూపాయల వరకు కూడా వన్ ఇయర్కి. సో ఈ విధంగా మీరు దాచుకుంటే దగ్గర దగ్గర లక్ష తొంభై ఐదు వేలు ఫైవ్ ఇయర్స్కి మీ అకౌంట్లో ఉంటాయండి. ఒక ఐదేళ్ల పాటు ఇప్పుడు మీరు ఫార్టీస్లో ఉన్నారు, లేదా ఫార్టీ ఫైవ్స్లో ఉన్నారు, లేదా ఫిఫ్టీస్లో ఉన్నా కూడా సిక్స్టీ లోపల ఉన్న వాళ్ళు కంపల్సరీగా నేను చెప్పేదండి, ఫార్టీ టు సిక్స్టీ బిలో ఉన్న వాళ్ళు ఎంతో కొంత మీ ఆర్థిక భద్రత కోసం కొంత డబ్బుని మీ అకౌంట్లో, పర్సనల్ అకౌంట్లో ఉంచుకోండి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే ఆడవాళ్ళ కోసం ముఖ్యంగా అండి, ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకి ఎస్పెషల్లీ చెప్తున్నాను, ఎంతో కొంత సేవింగ్స్ చేసి మీకంటూ కొంత దాచుకోండి. పిల్లలున్నా, భర్త మిమ్మల్ని బాగా చూసుకుంటున్నా, మీ పిల్లలు మీకు మంచి ఉద్యోగాల్లో ఉండి మీకు బాగా చూసుకుంటారనే హోప్స్ ఉన్నప్పటికీ ఏది ఏమైనా కూడా పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది ఎవ్వరూ కూడా మనం ఊహించలేనిది. అలాంటప్పుడు ఆర్థిక భద్రత కోసము ముఖ్యంగా ఆడవాళ్ళకండి, ఎర్నింగ్స్ చేసే వాళ్ళకి పర్లేదు, ఎర్నింగ్స్ లేని వాళ్ళు ఇది ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇట్లా ఆరు వారాలు కానివ్వండి, I mean ఆరు నెలలు లేదా వన్ ఇయర్ పాటిస్తే నలభై వేల రూపాయల దగ్గర మీరు సేవింగ్స్ చేస్తారు. ఇది ఎవరెవరు ఈజీగా చేసుకోగలరంటే, మీకు డైలీ ఇన్కమ్ ఎంతో కొంత ఉంది, ఏదో ఒక చిన్నపాటి వ్యాపారము, ఏదైనా పచ్చళ్ళు, పొడులు, లేదా ఈ ఒరుగులు లేదంటే అప్పడాలు ఏదో ఒక బిజినెస్ చేసుకోమని నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి. ఎర్నింగ్స్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఎలాంటి ఎర్నింగ్స్ లేదు, ఓన్లీ హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ట్వంటీ రూపీస్ది స్టార్ట్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. సో ఫిఫ్టీ రూపీస్ది కొంచెం సేవింగ్స్ అంటే ఎర్నింగ్స్ లేని వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the week మనకి టూ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. Fourth day two hundred. So ఇది one fifty, fifty hundred okay అనుకోండి. వన్ ఫిఫ్టీ దాటిన తర్వాత ఎర్నింగ్స్ లేని వాళ్ళకైతే ఇది కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే టూ ఫిఫ్టీ అనేది మ్యాక్సిమం, ఆ వారంలో మనం చేసేది రెండు వందల యాభై రూపాయలు మ్యాక్సిమం. మీరు ఏడు రోజులు కలుపుకొని సెవెన్ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేసినా పర్లేదు, లేదా ఇదేలాగా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ ఉన్న రోజు హండ్రెడ్ హుండీలో వేసేసి, ఒకరోజు నూట యాభై ఉంటే అది ఒక రోజు వేసి, రెండు వందలు ఉన్న రోజు రెండు వందలు హ్యాపీ హ్యాపీగా మీరు వేసుకోవచ్చు. మీ దగ్గర ఎంత ఉన్నా వేసేయచ్చు. పట్టుకొని ఇట్లా ఒక నోట్బుక్లో కానీ డైరీలో కానీ రాసుకొని టిక్ చేసుకుంటూ ఉండండి. ఒక జస్ట్ వన్ వీక్ రాసుకోండి, సేమ్ అదే మీరు రిపీట్ చేసుకుంటూ టిక్ చేసుకోండి. పెన్సిల్తో, పెన్నుతో ఈ విధంగా రాసుకుంటారు. డే వన్ ఫిఫ్టీ రూపీస్ వేసారనుకోండి, పెన్సిల్తో టిక్ చేసుకోండి. రెండవ రోజు డే హండ్రెడ్ ఉంది వేసుకోండి, లేదా మీ దగ్గర టూ హండ్రెడ్ ఉంది అది వేసేసి టిక్ పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక రోజు వన్ ఫిఫ్టీ ఉంది టిక్ చేసుకోండి. ఓవరాల్గా మీకు వారంలో ఏడు వందల యాభై రూపాయలు సేవింగ్ అవ్వాలి ఆ ఫస్ట్ వీక్కి. అదేవిధంగా మీరు రెండో వారం స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఎరేస్ చేసేసేయండి. ఇది పెన్సిల్తో టిక్ చేసుకుంటారు కదా, అందుకే మళ్ళీ ఎరేస్ చేసేసి మీ దగ్గర ఒక టూ ఫిఫ్టీ ఉంది స్టార్టింగ్ డే వేసేసుకోండి. సెకండ్ డే ఫిఫ్టీనే ఉంది టిక్ చేసుకోండి. అట్లా ఆ వారంలో ఐదు రోజుల్లో మీరు ఏదో ఒక రోజు మీ దగ్గర ఉన్న అమౌంట్ని ఏ అమౌంట్ ఉందో దాని దగ్గర టిక్ పెట్టుకోండి. అట్లా చేసుకోండి. ఒక నోట్బుక్ ఒక పెన్ ఉంటే చాలండి. పెన్సిల్తో టిక్ చేసుకుంటూ ఎరేస్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మొత్తం యాభై రెండు వారాలు రాసుకోవాల్సిన అవసరం లేదు, నోట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా చేసుకోండి. డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి చాలా ఈజీ అండి. సో డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు వీక్లీ ఇన్కమ్, సో మీరు డైలీ ఉంది ఇన్కమ్ అంటే ఏ రోజుకి ఆ రోజు ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా సేవింగ్ పెట్టండి. వీక్లీ ఇన్కమ్ ఉంది అంటే వీక్లీ ఎంత ఇక్కడ సేవింగ్ చేయాలి మనం, ఏడు వందల యాభై రూపాయలు రౌండ్ ఫిగర్గా చేయాలి. సో మీకు వారంలో మీ పేమెంట్ రాగానే పక్కన ఏడు వందల యాభై రూపాయలు తీసి పెట్టిన తర్వాత మీ ఖర్చులకి బడ్జెట్ వేసుకోండి. ఇది మామూలుగా చెప్పే విషయమే. సో మంత్లీ శాలరీ ఉంది మీకు, నెల జీతం రాగానే every month seven fifty rupees మీరు, అంటే సెవెన్ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ మనకి నెలకి కదా, సెవెన్ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ మీరు క్యాలిక్యులేట్ చేసి ఆ నెలకి హుండీలో వేసుకోండి. లేదా డైరెక్ట్గా మీరు బ్యాంక్ అకౌంట్ ఉంటే అకౌంట్కి ఒక్కరోజు కేటాయించండి బ్యాంక్కి. ఈ ఆ వారం అంతా ఈ నెల అంతా సేవింగ్స్ చేసిన హుండీలో సేవింగ్స్ చేసిన అమౌంట్ అంతా తీసుకెళ్ళి అకౌంట్లో వేసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న కొన్నిసార్లు దేనికైనా టెంప్ట్ అయ్యో లేదా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో మీ ఆర్థిక భద్రత కోసం, మీ ఫ్యూచర్ కోసం ఏదో ఒక ఎమర్జెన్సీ, ఒక అత్యవసరం, ఆ ఒక్క ఆ ఒక్క విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఇది సేవింగ్స్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఏమంటే ఓన్లీ మీ క్యాష్ మీ అకౌంట్లో మనకు ఒక రెండు లక్షలు మనకంటూ ఉండాలి. సో ఇక్కడ మనకి హస్బెండ్కి చేతికి ఇస్తున్నా, పిల్లలు చూసుకుంటున్నా, ఎట్లయినా సరే అండి మీకోసం మీరు చేసుకునేటటువంటిది. ఎగ్జాంపుల్ ఒక రిటైర్మెంట్ ప్లానే అనుకోండి, ఫిఫ్టీ ప్లస్ తర్వాత మీరు ఏం జాబ్ చేయలేరు, ఎర్నింగ్స్ చేయలేరు అనుకుందాం. సో అలాంటప్పుడు ఇంట్లో ఉన్నా కూడా మనకంటూ కొంత అమౌంట్ అకౌంట్లో ఉంది అంటే ఆ ధైర్యంతోనే మనం చక్కగానే లైఫ్ని లీడ్ చేయొచ్చు చిన్న చిన్న అవసరాలకి. సో ఏదో ఒక ఎఫ్డి కింద ఒక రెండు లక్షలు వేసి పెట్టారనుకోండి, ఆ వచ్చే ఇంట్రెస్ట్తో ఏదో చిన్నపాటి ఖర్చులు, ఒక మందుల ఖర్చులు కావచ్చు, ఒక ఫ్రూట్స్ కావచ్చు, లేదా మీకు ఏదైనా తినాలనిపిస్తుంది మంచిగా, లేదైనా ఒక వస్తువు కొనాలనిపిస్తుంది చిన్నపాటి అంటే ఈ బడ్జెట్లో, అట్లా మీరండి మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరు. దీన్ని ట్వంటీ రూపీస్ చెప్పాను, ఫిఫ్టీ చెప్పాను. సో హండ్రెడ్ చేసుకోగలిగిన వాళ్ళు హండ్రెడ్ చేయండి, వన్ ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్తో స్టార్టింగ్ చేసేవాళ్ళు చేయండి, టూ హండ్రెడ్ చేయండి. మీ ఎఫర్ట్ అండి, మీరు ఎంత చేయగలరు. మ్యాక్సిమం ఎర్నింగ్స్ చేసేవాళ్ళు ఫస్ట్ నేను చెప్పే అంశం ఏమంటే ఎర్నింగ్స్ ఉన్నప్పుడే మంచిగా సేవింగ్స్ చేసేసుకోండి. ఫస్ట్ సేవింగ్స్ చేసుకున్న తర్వాత మీరు బడ్జెట్ వేసుకోండి, మంత్లీ కావచ్చు, అది వీక్లీ బడ్జెట్ కావచ్చు. మీరు ఇంటి ఖర్చులు ఎట్లా తెచ్చుకుంటారు అంటే సరుకులు, కూరగాయలు లాంటివి ఆ బడ్జెట్ వేసుకోండి. సో ఈ విధంగా జస్ట్ మీరు twenty or fifty rupees savings చేయడం వల్ల వన్ ఇయర్లో ఫార్టీ థౌజండ్ సేవింగ్స్ చేస్తారు. అదే ఒక ఫైవ్ ఇయర్స్కి అయితే దగ్గర దగ్గర one lakh ninety five thousands అంటే టూ ల్యాక్స్కి దగ్గరలో ఉంటారు. సో ఒక మంచి ఫిగరే కదండి. సో ఎలాంటి ఇబ్బంది పడకుండా కొంచెం మనం సేవింగ్స్ వైపు దృష్టి పెట్టి ఖర్చులు తగ్గించుకొని మీకు వచ్చే ఆదాయం కావచ్చు, లేదా మీకు ఇస్తున్నటువంటి ఇంటి బడ్జెట్లో నుంచి కాస్త పది ఇరవై యాభై రూపాయలు దాచుకున్నట్లయితే మీకంటూ ఒక మంచి ఫిగర్ అకౌంట్లో ఉంటుంది. సో ఇదేమంటే ఆడవాళ్ళకు ఆర్థిక భద్రత కోసం మీరు దీన్ని మళ్ళీ క్యాష్గానే పెట్టుకోవాలంటే ఇది ఒక ఎమర్జెన్సీ ఫండ్ అండి. ఇది ఎందుకంటే నేను ఇక్కడ గోల్డ్ కాయిన్ కానివ్వండి, సిల్వర్ కాయిన్ కొని పెట్టమని చెప్పను. ఇదేమంటే ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఏమీ చేతిలో లేకుండా ఉండే వాళ్ళ పరిస్థితి నేను ఎంతో మందిని కళ్ళతో చూసానండి. నేను కూడా ఒకానొక సందర్భంలో ఎర్నింగ్స్ చేయాల్సిన ఏజ్ ఇంకా ఉంది, కానీ కొన్ని ఆర్థిక పరిస్థితులు, ఇంట్లో పరిస్థితులు, పిల్లలు, పెద్దవాళ్ళు, డిపెండెన్సీ ఎక్కువగా ఉన్నప్పుడు మన మీద జాబ్ చేయలేని పరిస్థితి, ఎలాంటి ఎర్నింగ్స్ చేయలేని పరిస్థితి. అలాంటప్పుడు ఏదైనా అప్స్ అండ్ డౌన్స్, ఫ్లక్చుయేషన్స్, ఈ కరోనా లాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఎంతమంది డబ్బుకి ఇబ్బంది పడ్డారండి. సో అలాంటి సిచ్యుయేషన్స్ రాకుండా ఉండాలి అంటే ఎంతో కొంత మన అకౌంట్లో లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా ఉంచుకోగలిగితే, అంటే ఇప్పుడు రూపాయలకి డబ్బు వాల్యూ పడిపోయిందండి, వస్తువులకి వాల్యూ పెరిగిపోతుంది, డబ్బు రూపీ వాల్యూ పడిపోతుంది. కాబట్టి రెండు లక్షలు అనేది చాలా చిన్న అమౌంటే చెప్పాలి అంటే ఇప్పుడున్న రోజుల్లో. ఒక్క హెల్త్ ఇష్యూ వస్తేనే లక్షలు లక్షలు హాస్పిటల్ బిల్స్ అవుతున్నాయండి. అలాంటిది మనం ఒక రెండు లక్షలు అనేది చాలా చిన్న విషయమే, కానీ ఏవీ లేకుండా ఉండడం కన్నా ఎంతో కొంత ఉండడం బెస్ట్ అని నేను అంటాను. కాబట్టి ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. మీ ఎఫర్ట్ మీరు hundred, two hundred, three hundred, five hundred maximum earnings చేయడానికి ట్రై చేయండి. ఎంతో కొంత అట్లీస్ట్ ఒక రోజుకి యాభై రూపాయలైనా సంపాదించే విధంగా మీ లైఫ్ని మోల్డ్ చేసుకోండి. చిన్న చిన్న బిజినెస్ చేసుకోండి, ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేయండి. ఏదైనా మీకు చేతి కుట్లు పనులు, అల్లికలు, మీకు ఏదైనా ప్రొఫెషనల్ వర్క్స్ ఉంది, దాన్ని కొంచెం మెరుగు పెట్టుకోండి, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి. కొంచెం మూడు నెలలు ఆరు నెలలు టైం పెట్టండి. సో ఎప్పటికైనా మనం కృషి చేయకుండా ఉండకూడదండి. ఫస్ట్ ట్రై చేయాలి. ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒకటి మీకు తగినట్టుగా, మీ ప్యాషన్ తగినట్టుగా ఏదో ఒక రంగంలో మీరు దాన్ని మీ షైన్ అవుతారు. సో ఫస్ట్ దాన్ని చూడండి, మీకు ఏది ప్యాషన్, మీకు బాగా ఏది ఇష్టం, మీకు ఇష్టమైన పనినే ఒక పనిగా మలుచుకోండి. మీకు ఇష్టంగా చేసే ఒక వర్కే, మీరు ముగ్గులు చక్కగా పెడతారు, ఒక ఆర్ట్ అది. సో దానికి ఇంకేం చేస్తే మనం ఎర్నింగ్స్ చేయగలం అనే దిశగా మీరు ఆలోచించండి. ఇవాళ రేపు మనకి డ్వాక్రా గ్రూప్స్లో ఇట్లా మహిళా సంఘాల్లో కూడా గ్రూప్స్ ఫామ్ అయ్యి మనకి నేర్పిస్తున్నారండి. మనకి ప్రొఫెషనల్ ఏమైనా టచ్ ఉండి టైలరింగు, ఆర్ట్, డ్రాయింగు రకరకాలండి. ఈ బటన్స్తో మనకి బట్టల మీద ఈ మనకి బటన్స్ వస్తాయి, షర్ట్ బటన్స్, వాటితో కూడా మంచిగా ఆర్ట్ అనమాట. ఆర్ట్ అంటే కుట్టడం, బటన్స్ని బట్ట మీద కుడుతూనే ఆర్ట్, రకరకాల డిజైన్స్, అంటే పెయింట్ వర్క్ లాగానే. సో మనకి ఇంకా కలంకారీ ప్యాటర్న్లు ఎన్నో ఉన్నాయండి, నేర్పిస్తున్నారు. జస్ట్ త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మనకి ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు, వాళ్ళ దగ్గరే ఉంచుకొని వాళ్ళు వర్క్ ఇస్తున్నారు, మనం చేసి పెట్టాలి. కొన్ని అయితే మరి ఇంటి దగ్గర ప్యాకింగ్ అండి, జస్ట్ ప్యాకింగ్, ఈ చాక్ పీసులు కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ జస్ట్ ప్యాకింగ్ చేస్తేనే రోజుకి యాభై నుంచి ఐదు వందల రూపాయల వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు. సో ఏరియాని బట్టి మీరు ఉన్నటువంటి ఏరియాలో ఏది ఉంది, ఏది ఎక్కువగా మీకు అక్కడ పాపులర్ ఉంది, అంటే ప్యాకింగ్ ఉందా, లేకపోతే ఫుడ్ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉన్నాయా, ఏదైనా డ్రింక్ అంటే కూల్ డ్రింక్ ఫ్యాక్టరీస్ ఉన్నాయా, అవన్నీ సెర్చ్ చేసుకోండి. అంటే చదువు లేని వాళ్ళకి చెప్తున్నాను, ఏదో ఒకటి ఇంటి దగ్గర నుంచే వాళ్ళు వర్క్ ఇస్తారండి. ఇది ప్యాకింగ్ చేసి పంపించండి, ఈ పొడులు ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ కొలతలు ఇస్తారు. సో అవన్నీ ప్యాక్ చేసి ఇన్ని ఇంత క్వాంటిటీకి ఇన్ని ప్యాకింగ్స్ రావాలి, ఇన్ని ప్యాకెట్స్ రావాలి అని చెప్తారు. సో అట్లా మీరు సెర్చ్ చేయండి, ఆన్లైన్లో బోలెడు ఉన్నాయండి. కాకపోతే జెన్యున్గా ఉన్నవి చేసుకోండి. అవి నాకు తెలిసి జెన్యున్గా సెర్చ్ చేస్తున్నానండి, అవన్నీ చెప్దామని నేను కూడా సెర్చ్ చేస్తున్నాను. నా దృష్టికి ఏమైనా వస్తే చెప్తాను. ఎందుకంటే ఇది ఏరియాని బట్టి లోకల్గా మన గూగుల్ సెర్చ్ చేసినప్పుడు లోకల్ బై ఏముందనేది ఎవరికి వాళ్ళకి సెర్చ్ చేసుకొని చూసుకోవాలి. సో మౌత్ పబ్లిసిటీ అండి, మీకు ఎవరైనా ఎవరైనా తెలుసుంటే వాట్సాప్ త్రో కానివ్వండి, ఇట్లా ఏదైనా మీకు తెలిసిన విషయాన్ని పది మందితో షేర్ చేసుకోండి. లేదా తెలియనివి పది మందిని అడిగి తెలుసుకోండి. మీకు దగ్గరలో ఏవైనా ఫుడ్ ఫ్యాక్టరీస్ ఇలాంటివి ఏమైనా ఉంటే, లేదంటే మనకి బట్టలు గార్మెంట్స్ ఇట్లా ఉంటాయి, జస్ట్ కటింగ్ చేస్తే చాలండి. షర్ట్ బిట్స్, డ్రెస్సులు, షర్ట్స్, బ్లౌజెస్ కటింగ్ కటింగ్ అంతా ఒక సెక్షన్. జస్ట్ మీకు కటింగ్ వస్తే చాలు, స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ వచ్చేవాళ్ళు స్టిచ్చింగ్ సెక్షన్కి వెళ్ళిపోతారు. జస్ట్ వాళ్ళు కుట్టి యాడ్ చేస్తుంటారు. హుక్స్, బటన్స్ పెట్టడము, ఐరనింగ్, వాటిని కరెక్ట్ ఫామ్లో బ్లౌజ్ కానివ్వండి, ఆ షర్ట్స్ ఐరన్ చేసి ఫోల్డ్ చేసి దాన్ని ప్యాకింగ్ చేయడం బాక్సెస్లో, అట్లా రకరకాలుగా ఉన్నాయండి. సెర్చ్ చేయాలి మనం. సెర్చ్ చేస్తే ఏదో ఒకటి కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఎంతో కొంత ఎర్నింగ్స్ చేయడానికి స్టార్ట్ చేసి ఇట్లా సేవింగ్స్ అయితే చేసుకోండి. మీరు ఇందాక చెప్పినట్టుగా ఎంతైనా సరే మీకు ఎంత ఎఫర్ట్ చేయగలరో అంత సేవ్. మ్యాక్సిమం ఒక ఫైవ్ ల్యాక్స్ టార్గెట్ పెట్టుకోండి, లేదా త్రీ ల్యాక్స్ పెట్టుకోండి. ఐదేళ్లలో నా దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉండాలి నా అకౌంట్లో, అంటే పర్సనల్గా మన కోసం, ఆడవాళ్ళ కోసం. అది ఫ్యూచర్కి రేపు పిల్లలకైనా మనం ఖర్చు పెట్టచ్చు, తప్పులేదు. బట్ మనకంటూ ఒక వస్తువు, మనకంటూ I mean కొంత డబ్బు ఉంది అని ఒక భరోసా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావచ్చు, ఫైనాన్షియల్ చిన్న చిన్న సేవింగ్స్ స్టార్ట్ చేయండి. మనీ సేవింగ్ ఛాలెంజింగ్గానే తీసుకోండి. ఉండిలో దాచుకోండి, ఎవ్రీ మంత్ వెళ్ళి అకౌంట్లో వేసుకోండి. ఒక రౌండ్ ఫిగర్ ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇట్లా అయినప్పుడు ఎఫ్డి కింద కన్వర్ట్ చేసుకోండి. అట్లా ఫిక్స్డ్ డిపాజిట్ కింద మీరు కన్వర్ట్ చేసినప్పుడు మనకు బాండ్ ఇస్తారు. ఆ బాండ్ తెచ్చి భద్రంగా దాచుకోండి. అట్లా ఒక ఐదు ఆరు బాండ్లు, ఒక యాభై వేలతో ఒక్కొక్క బాండ్, ముప్పై వేలతో ఒక బాండ్, అట్లా ఒక ఐదు నుంచి పది బాండ్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి. చక్కగా వాటి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ ఎవ్రీ మంత్ మీకు అకౌంట్లో పడేలాగా కూడా మనం ఆప్షన్ ఉంటుంది. సో ఆ వచ్చిన వడ్డీని కూడా మనం ఒక రౌండ్ ఫిగర్గా మనం సేవింగ్స్ చేసుకొని ఒక ఐదు వేలు అయినప్పుడు మళ్ళీ ఇంకొక ఎఫ్డి వేసుకోవడం, అట్లా తెలివిగా చేసుకోవాలండి. అప్పుడేమంటే మనకు వడ్డీకి వడ్డీ అంటే అప్పుడే మనకి కంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో అట్లా తెలివిగా వచ్చిన దాన్ని కూడా తా మనం మంచిగా సేవింగ్స్ చేసుకుని ఇంకొక ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకోవచ్చు. అట్లా సేవింగ్స్ చేయండి. ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. తర్వాత కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కింద hype this video, H Y P E hype this video అని వస్తుంది. జస్ట్ మీరు హైప్ చేయడం వల్ల, జస్ట్ లైక్ అది కూడా లైక్ లాంటిదే, హైప్ చేయడం వల్ల మన ఛానల్కి లేదా మన పెట్టినటువంటి వీడియోకి పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి ఇంకొక పది మందికి ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి ఇంకొక పది మందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో అట్లా మన ఛానల్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please like this like this video and hype this video. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you. Bye అండి. Have a nice day.